Hello guys, I am Lavanya and welcome to my channel. నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please make sure to subscribe to my channel. Simple and Tastyగా క్విక్గా బిర్యానీ అయిపోవాలి అనుకునే వాళ్ళ కోసం ఈ రెసిపీ. బిగినర్స్ అయినా ట్రై చేయొచ్చు, టేస్టీగా వస్తుంది గైస్, నన్ను నమ్మండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో దానికోసం మనకు కావాల్సినంత చికెన్ తీసుకొని అందులో కావాల్సిన స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. లైక్ సాల్ట్, టర్మరిక్ పౌడర్, కారం, గరం మసాలా, ధనియా పౌడర్, చికెన్ మసాలా, అన్ని మసాలాలు బాగా వేసుకున్నాక and then ginger garlic paste వేసుకోవాలి. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్. ఫ్రైడ్ ఆనియన్స్ ఎప్పుడు మరీ డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవద్దు గైస్, అవి బయటకు తీసినాక ఇంకా బ్రౌన్ కలర్ అయిపోయి మాడిపోయినట్టు అయిపోతాయి. సో ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్, కొరియాండర్, పుదీనా, లెమన్ అన్నీ యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోవాలి చికెన్ అంతా పట్టేలాగా. కర్డ్ లేకపోతే మనకి ఆ జ్యూసీ టెక్స్చర్ అనేది ఉండదు బిర్యానీలో. సో కర్డ్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ పీసెస్ అంతా ఆ మసాలా మంచిగా మంచిగా పట్టాలి. అండ్ then mix చేసుకున్న దాన్ని ఇంకా నేను చిల్లీస్ ఇంకా కొన్ని స్పైసెస్ యాడ్ చేయడం మర్చిపోయాను, అవన్నీ కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసి ఒక 30 to 40 minutes పక్కన వదిలేయాలి, బాగా మ్యారినేట్ అవ్వనివ్వాలి. సో తర్వాత మనకు కావాల్సినంత బాస్మతి రైస్ తీసుకుని అవి బాగా సోక్ చేసుకున్నాక అండ్ సమ్ హాట్ వాటర్, ఎక్కువ వాటరే పోసుకోవాలి. దాంట్లో అగైన్ సమ్ కొరియాండర్, పుదీనా, చిల్లీస్, ఇంకా కొన్ని బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకొని లెమన్ స్క్వీజ్ చేసుకొని అండ్ then అది కొంచెం బాయిల్ అయినాక అప్పుడు మనం రైస్ యాడ్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేసుకొని అసలు ఏం మిక్స్ చేయకుండా అలా వదిలేసి ఒక 70 to 80% cook అయ్యే వరకు అయితే వదిలేయాలి రైస్ మొత్తాన్ని. నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా క్విక్గా అయిపోతుంది. అండ్ then పక్కన ఆల్టర్నేట్గా మనం చికెన్ కూడా కుక్ చేసుకుంటున్నాము. ఏమి వాటర్ యాడ్ చేయక్కర్లేదు, చికెన్లో వచ్చే వాటరే సరిపోతాయి. చికెన్ కూడా ఒక 60 to 70% అయితే కుక్ అయిపోవాలి. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను గైస్ అది పెట్టే ముందు. ఇలా అయిపోయిన చికెన్లో ఇంకా మనం ఆ రైస్ యాడ్ చేసుకోవడమే. రైస్ కూడా ఒక 70 to 80% అయితే బాయిల్ అయిపోయింది. సో దాన్ని తీసి మంచిగా చికెన్ పైన వేసుకోవడమే. టేస్ట్ అయితే అద్దరిపోతుంది గైస్. ఇవాళ నేను చేశాను, అందరూ బాగుందన్నారు, ఎవరెవరు తిన్నారో అందరూ చాలా బాగుంది అన్నారు. But I didn't capture those because అందరికీ కెమెరా ముందు రావడానికి ఇష్టం ఉండదు కాబట్టి. సో నేను ఎవరిని ఇబ్బంది పెట్టాలి అని అనుకోను, that's why. Rice అంతా మంచిగా చికెన్ పైన వేసుకోవాలి.
ఇలా రైస్ అంతా నీట్గా సెట్ చేసుకున్నాక and then some fried onions. Fried ఆనియన్సే మనకి బిర్యానీలో బాగా టేస్ట్ వస్తుంది. సో అండ్ నెక్స్ట్ క్యాష్యూస్ ఇష్టం అయితే క్యాష్యూస్ కూడా వేసుకోండి, నాకు ఇష్టం, సో నేను కూడా యాడ్ చేసుకున్నాను. ఇంకా పైన సమ్ కొరియాండర్, పుదీనా అన్నీ వేసుకుని లాస్ట్లో కొంచెం బిర్యానీ మసాలా అయితే యాడ్ చేశాను. Because మనకి కొంచెం ప్లెయిన్గా రైస్ లేకుండా కొంచెం మసాలా ఫ్లేవర్ వస్తుంది కాబట్టి బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకొని దమ్కి అయితే పెట్టేసుకోవాలి. ఆల్మోస్ట్ రైస్ ఇంకా చికెన్ మనకి 70% వరకు కుక్ అయిపోయి ఉంటుంది కాబట్టి మనం ఎక్కువసేపు కూడా పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. అమ్మో బిర్యానీ చేయడం కష్టం, అది చాలా పెద్ద ప్రాసెస్ అండ్ టైం టేకింగ్ అనుకునే వాళ్ళు ఒక్కసారి ఇలా ట్రై చేయండి, మీ ఒపీనియన్ చేంజ్ అయిపోతుంది. దమ్ పెట్టినాక ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో, 10 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి, పైన ఏదైనా వెయిట్ పెట్టుకొని. అండ్ then ఒక హాఫ్ అన్ అవర్ పక్కన వదిలేసి ఓపెన్ చేస్తే our tasty and delicious biryani is ready. Guys, నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. నేను ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నాను కదా, జర సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. Bye guys.